Praise Lord. Sorry అన్న, డిస్కనెక్ట్ అయిపోయింది సాంగ్. Then continuation. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత పుడను, తెలుపుము ఎంత పుడను, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను. యాత్రికుడనై లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, యాత్రికుడనై లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, అమూల్యమైన ధనముగా, అమూల్యమైన ధనముగా పొందితిని నేను యేసుని, పొందితిని నేను యేసుని. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర మునిగెను ఇలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర మునియును ఇలలో చేరుదున్ పరలోక దేశం, చేరుదున్ పరలోక దేశం. నాదు గానమిది నిత్యము, నాదు గానము ఇది. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా. నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను, నీ నీ దరిని చేరెదను. Thank you. God bless you all. Thank you for listening my videos and God bless every each and everybody. Keep supporting me, keep listening my songs and messages. God will bless you more and more and spread the gospel and save souls and and forward my all, share to everybody and to reach many people. ఎందుకంటే దేవుడు సువార్తను సర్వ సృష్టికి వెళ్ళి సువా సకల జనులకు సువార్త ప్రకటించుడి అన్నారు. మీరు ప్రకటించినా ప్రకటించకపోయినా ఇలాంటి వీడియోస్ అనేకులకు షేర్ చేయడం వలన వారెంతో మంది విని, ఒక్కరైనా కొంతమంది అయినా ఎవరైనా రక్షణ పొంది, మారు మనసు పొంది, సాంగ్ ద్వారానైనాను మెసేజ్ ద్వారానైనాను వారి మార్పు మీకు కూడా బ్లెస్సింగ్ అవుతుంది ఇండైరెక్ట్గా. దేవుడు మిమ్మల్ని వారిని బహుగా దీవించునుగాక. So my dear friends and all and everybody, sisters and brothers and friends all, so ఈ యొక్క బ్లెస్సింగ్స్ అందరికీ దేవు పొందాలని దేవుని యొక్క ఉద్దేశము. So God bless you all and happy Sunday. God bless you all. మీ అందరి గురించి దినం ప్రతి దినము నేను నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నా. ఎవ్రీబడి డెఫినెట్గా they will bless soon. God bless you. Thank you. Glory to Jesus.